Recently చాలా కాంట్రవర్సీ నడుస్తుంది about reviews and all.
Yeah.
So do you think reviews matter? What is your take on it?
Bro, see, in this fast paced life, అందరికీ ఒక ఒపీనియన్ ఉంటుంది. ఆ ఒపీనియన్ పబ్లిష్ అయితే అది రివ్యూ అవుతుంది. For me, review is equal to personal opinion of that person. That need not be the opinion of somebody else. And this goes both ways. Bad review వచ్చినా ఇంకొకరికి బ్యాడ్ అనిపించాలని లేదు, హిట్ రివ్యూ ఇచ్చినా ఇంకొకరికి హిట్ అనిపించాలని లేదు. ఎవరి ఒపీనియన్ వాళ్ళవి. అండ్ ఇవాళ రేపు మనం ఇంకా ఈ 2024లో with the advent of social media and everything, everybody so independent, everybody so opinions చాలా ఉన్నాయి అందరికీ. I would request audience also to go see any film and make your own opinion. చూడండి, రివ్యూస్ చూడండి, అన్నీ ఇది చేయండి, ఓకే. బట్ మీ ఒపీనియన్ మీకు కూడా ఒకటి ఉండొచ్చు కదా. ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనకి పేరెంట్స్ ఇగో నువ్వు ఇది చేయి, ఇది చేస్తే నీకు కరెక్ట్, అది చేయి, అది చేస్తే నీకు కరెక్ట్. 20 ఏళ్ళు వచ్చిన తర్వాత చెయ్యి అమ్మ నాకు కావాల్సింది నేను చేస్తా అన్న దీనికి వస్తారు. ఇష్టం పడి చూసేది మనం సినిమాలు, ఇష్టపడి. అమ్మా నాన్నలు మనం పుష్ చేయరుగా, ఏ వెళ్ళరా నువ్వు ఈ సినిమాని చూడని ఎవ్వరు అనరు. ఇష్టపడి నువ్వే వెళ్ళి టికెట్ కొనుక్కుంటావు, చూస్తావు. అది ఎలా ఉందని నీకు ఇంకొకటి ఎందుకు చెప్పాలి?
Exactly, yeah.
You can make your own opinion about it, post it <laughs> on your particular social media. That is what I
So you think అంటే ఇప్పుడు ఈ డిబేట్ నడుస్తుంది కదా, ప్రొఫెషనల్ అన్ప్రొఫెషనల్ రివ్యూస్.
yeah yeah
అంటే పలానోడు ఇస్తే professional reviewers ఉన్నారు కదా, మీరెందుకు ఇస్తున్నారు అని అంటున్నారు. సో what అది తప్ప రైట్?
yeah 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 బ్రో, నాకు to be very honest, I feel like there was a time ఒక 15-20 years ago Times of ఇండియాలో రివ్యూస్ వచ్చేవి. ఎప్పుడు వచ్చేవి తెలుసా? మండే రోజు వచ్చేవి. ఫ్రైడే రోజు, సాటర్డే రోజు, సండే రోజు they would just leave the audience to go figure out the film. Monday రోజు they used to put review. ఇప్పుడు I think even they are putting it on Friday. I feel all professional reviews should happen on a Monday or Sunday maybe, or ఒక డే ఆపి అట్లా.
కానీ
ఎందుకంటే ఇది అవ్వంగానే నేను ఇచ్చేస్తా అన్న దాంతో I don't know, దాంతో అది ఎవరికి ఎంత హెల్ప్ అవుతుందో నాకు నిజంగా తెలియదు. Are people are making money out of it, are really, are they able to make so much money out of it? I don't know.
కానీ ఏంటంటే if okay అది నెగటివ్ అయితే హర్ట్ డెంట్ అవ్వచ్చు, బట్ పాజిటివ్ అయితే నేను డిలేగా చెప్తే ఎవరన్నా అప్పుడు అది మంచి సినిమాకి ఉండదు కదా.
నేను ఓన్లీ అంటున్నా ఏంటి అంటే రివ్యూ అనే సిస్టమే ఫ్రైడే దాటి సాటర్డేకో సండేకో వచ్చిందనుకో, ఆర్ సాటర్డేకో వచ్చిందని చెప్పుకుందాం. అప్పటికి ఏంటంటే everybody will wait for a Saturday review.
బట్ ఫ్రైడేకి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు సినిమా.
నేను అంటుంది అదే. కానీ కొన్ని స్మాల్ ఫిల్మ్స్కి వర్డ్ ఆఫ్ మౌత్ లేకపోతే ఇప్పుడు నాకు బాగా నచ్చింది.
అవును, you are రైట్. పాజిటివ్ ఉంటే అది హెల్ప్ అవుద్ది, నెగటివ్ ఉంటే అది టోటల్గా ఇది చేస్తుంది.
చాలా హెల్ప్ అది. సో డిలే అయిపోతే అప్పుడు సినిమా కూడా ఇప్పుడు
కరెక్ట్. యా, నేనే విషయంలో మాట్లాడుతున్నా అంటే చాలాసార్లు రివ్యూవర్స్ బాగుంది అంటారు, వెళ్ళి చూస్తే మనకు నచ్చదు.
ఎగ్జాక్ట్.
చాలాసార్లు వాళ్ళు బాగాలేదు అంటారు, వెళ్ళి చూస్తే మనకు నచ్చుతుంది. సో ఈ స్పేస్, ఈ గ్యాప్ కూడా ఉంది కాబట్టి I request audience to go watch films.
yeah!
మీకు సి బ్రో, నాకు తెలిసి ఏ ఇండస్ట్రీలో కూడా ఇగో బట్టలు వేసుకో, నీకు నచ్చితే డబ్బులు లేకపోతే ఇయ్యకు అని ఎవరు అనరు. మీరు రైస్ ఎవడన్నా మనకు ఒక కేజీ ఇచ్చి భయ్యా నీకు నచ్చింది అనుకో, నెక్స్ట్ టైం వచ్చి నువ్వు కొనుక్కో అని ఎవరు చెప్పరు. బైక్ నువ్వు ఒక 10 రోజులు నడుపుకో భయ్యా, నీకు నచ్చితేనే మనం రిజిస్ట్రేషన్ డబ్బులు పెడదాం అని ఎవరు అనరు. మా cinema industry is the only cinema industry look feel కోసం సాంగ్స్, టీజర్స్, ట్రైలర్స్ వదిలిపెడుతూ ఉన్నాం. ఎందుకంటే బాబు నా సినిమా ఇలా ఉంటుంది చూపించి, ఒక లుక్ అండ్ ఫీల్ కోసం చూపించి మీకు, నేను మీకే కానీ కాదు ఆల్ ఆడియన్సెస్కి, మీకు అది నచ్చితే please come to the theatres, don't look for a review. ఓ అయితే ఇది ఇలా బాగాలేదన్నమాట.
Yeah!
Hey, you are doing the same thing that you hated doing from your childhood. <laughs> మనకి ఒక ఏజ్ తర్వాత అమ్మ నాన్న చెప్తుంటే మనకు అదొక ఇదిలాగా అనిపిస్తుంది. ఇది కూడా అంతే కదా,
సో ఆడియన్స్ మారాలి.
ఆడియన్సే మారాలి. ఆడియన్స్ ఏంటంటే మీకు టీజర్, ట్రైలర్, సాంగ్ మీకు నచ్చింది, చూసిన 3 minutes నాకు నచ్చింది, I think this is interesting, maybe I want to watch it, go watch it, watch it and make your own opinion after that, or watch reviews later.
yeah! But ఎందుకంటే మనోడు మనకి రెసొనేట్ అయిందా లేదా ఒపీనియన్ అప్పుడు చెక్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ, అవును తెలుస్తుంది.
Yeah!
That could also be a good social experiment కదా.
Thank you. Thank you.
yeah.